ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో ముప్పై మూడవ ఆదివారం. ఆ కాలము సమీపించినప్పుడు మీ జాతిలో దేవుని జీవగ్రంథమున తమ పేర్లు వ్రాయబడిన వారు జీవింతురు. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. సోదరులారా, దేవుని జీవగ్రంథంలో తమ పేర్లు వ్రాయబడిన వారు జీవింతురు అన్న మాటలు విన్నప్పుడు మన హృదయాలు ఆనందంతో ఉప్పొంగుతున్నాయా లేక ఆందోళనతో బ్రద్దలవుతున్నాయా? జీవగ్రంథంలో మన పేర్లు ఉంటాయి అన్న సంతోషం మనల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుందా, లేక జీవగ్రంథంలో మన పేర్లు ఉండవేమో అనే దుఃఖం మనల్ని వెక్కి వెక్కి ఏడ్చేటట్లు చేస్తుందా? ఒకసారి పరిశీలించి చూచుకోవాలండి. ఈ మాటలు విన్నప్పుడు, చదివినప్పుడు మన హృదయాలు ఆనందంతో ఉప్పొంగుతున్నాయంటే అది గొప్ప ధన్యత అండి. దాని అర్థం మనం నీతిమంతులుగా జీవిస్తున్నామని, దేవుని బిడ్డలుగా జీవిస్తున్నామని, దేవుని మార్గంలో నడుస్తున్నామని. అలా కాకుండా ఈ మాటలు విన్నప్పుడు, చదివినప్పుడు మన హృదయాలు ఆందోళన పడుతున్నాయంటే అది శాపమేనండి. ఎందుకంటే మనం నీతిమంతులుగా జీవించటం లేదని దాని అర్థం. పాప స్థితిలో బతుకుతున్నామని, నరకపు మంటల వైపు నడుస్తున్నామని దాని అర్థం. కాబట్టి జాగ్రత్త పడాలి, మేల్కోవాలి. సోదరులారా, మనం నిత్య జీవం అందుకుంటామా లేక శాశ్వత అవమానానికి గురవుతామా? లోకాంతైన ప్రభు మనల్ని చూసి నా తండ్రి చేత దీవించబడిన వారులారా రండి అని మనల్ని తన కుడివైపుకు పిలిచి ఆలింగనం చేసుకుంటారా, లేక మనలను ఎడంవైపుకు నెట్టివేసి అగ్నిలోనికి త్రోసివేస్తారా? పరీక్షించుకుందాం. లోకాంత్యం అన్నమాట వినగానే చాలా మందిలో మిక్స్డ్ ఫీలింగ్స్ కలుగుతాయండి. వాళ్ళ ఆలోచనలు కలగాపులగం అవుతాయి. ఒకవైపు ఎక్సైట్మెంట్, ఉద్వేగం, మరోవైపు ఇంపాసివిటీ, దిగాలు పడడం, ఆందోళన, మన గతి ఏమవుతుందో అన్న భయం. ఎవరైనా చనిపోయినప్పుడు ఒక పాట పాడతాం, ఓ మానవుండా నీ గతి ఏమౌనో తెలియునా, ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా.
ఈ పాట పాడతామండి. ఈ పాట వినగానే ఒక్కసారిగా ఒళ్ళు జలధరిస్తుంది ఎంతటి వాళ్ళకైనా. అమ్మో జాగ్రత్తగా బతకాలరా బాబు అనిపిస్తుంది. కానీ కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాం. ఇక మళ్ళీ పాత జీవితమే, పనికిరాని జీవితమే. గ్రంథాలు విప్పబడును అందున్నవి చదువన్, ఆనాడు నీవు కూడను అందుండి ఏడ్చెదవు. సోదరులారా, ఎంత గొప్ప హెచ్చరిక, మేల్కొలుపు. ఈరోజు మనం ఆ హెచ్చరికను సీరియస్గా తీసుకోవాలండి. దేవుని జీవగ్రంథంలో మన పేర్లు ఎక్కించుకోవడానికి ప్రయాసపడాలి. అది ఎంతో గొప్ప దీవెన. అయితే అది దేవుని కృప ఉన్న వాళ్ళకే దక్కుతుందండి. దేవుని జీవగ్రంథం నిత్య జీవానికి ద్వారం. ఆ మహద్భాగ్యం ఆయన సొంతమైన వాళ్ళకే దొరుకుతుంది. ఆయన సొంతమైన వాళ్లే ఆ జీవగ్రంథంలో తమ పేర్లు చూచుకుంటారు. మరి మనం ఆ జీవగ్రంథంలో మన పేర్లు చూచుకోగలమా? జీవగ్రంథంలో మన పేర్లు చూచుకోవాలంటే మనం నీతిమంతులుగా జీవించాలి, పరలోక తండ్రి బిడ్డలుగా పవిత్రులమై జీవించాలి. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయి? కామము, క్రోధం, లోభం, మోహం, మదం, ఆశ్చర్యాలనే దుర్గుణాల్లో పడిగి కొట్టుకుపోతున్నాయా? అది నాశనకరమైన మార్గం అండి. లేదా ప్రభు చూపిన ప్రేమ, దయ, కరుణ, జాలి, శాంతి, సహనమనే సుగుణాలు కలిగి జీవిస్తున్నామా? చూడండి, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారాలు, కక్షలు, కార్పణ్యాలు, మోసాలు, దగానే దుర్గుణాలతో మనం జీవిస్తే కుళ్ళిపోతామండి, నరకపు దారిలో నడుస్తాం. అది నాశనకరం. మన జీవితాలని పరీక్షించుకోవాలి. ఈ లోకమే శాశ్వతం అన్నట్లు లోకానుసారులమై జీవిస్తూ ఉన్నట్లయితే మన దారి మళ్లించుకోవాలి, మనం పరలోక బాట పట్టాలి. ఈ జా ఈ జీవితమే శాశ్వతం అన్నట్లు శరీరానుసారులమై జీవిస్తూ ఉన్నట్లయితే నశించిపోతాం. మనం ఆత్మలో మేల్కోవాలి, మన ఆత్మను కాపాడుకోవాలి. లేకుంటే మనుష్య కుమారుని రాకడ గురించి, లోకాంత్యం గురించి విన్నప్పుడు మనం భయపడిపోతాం, బెంబేలెత్తుతాం. అయితే సోదరులారా, వాస్తవానికి మనుష్య కుమారుని రాకడ మనం భయపడాల్సిన సమయం కాదండి.
దేవుని సొంతమైన వాళ్లకు అది దీవెన కాలం. ఆయనలో ఉన్న వాళ్లకు నిత్య జీవం పోయబడే సమయం. దైవరాజ్యానికి చెందిన వాళ్లకు జీవ కిరీటం దక్కే తరుణం ఈ అంత్యకాలం, మనుష్య కుమారుని రెండవ రాకడ సమయం. కాబట్టి దేవుని బిడ్డలు ఆ రోజు కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తారు, సంతోషంతో నిరీక్షిస్తారు. ఎందుకంటే తమ ప్రభు వస్తున్నాడు, తమను ప్రేమించిన వాడు, తమ తన నిష్కళంక రక్తాన్ని వెలగా చెల్లించి తమను సంపాదించుకున్న తమ ప్రభు తమ కోసం వస్తున్నాడు. ఆ ఆనందంతో దేవుని బిడ్డలు ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన వచ్చి తన దూతలను పంపి భూలోకం మొదలుకొని ఆకాశం వరకు నలు దిశల నుండి తాను సంపాదించుకున్న వారిని తన దగ్గరకు ప్రోగు చేసుకుంటాడు. మంచి గొర్రెల కాపరి తన గొర్రెలను ప్రోగు చేయనట్లు ఆయన తన వాళ్ళను ప్రోగు చేస్తాడు. తన కుడి ప్రక్కన నిలబెట్టుకుంటాడు. తన కుడి ప్రక్కన నిలబడిన గొర్రెలు ప్రపంచ ఆరంభం నుండి సిద్ధపరచబడిన తండ్రి రాజ్యంలోనికి ప్రవేశిస్తాయి. ప్రభు చెప్పిన మాటలు మనకు గుర్తున్నాయా? నేను మిమ్ము అనాథలుగా విడిచిపెట్టను, నేను మీ యొద్దకు వత్తును అంటూ కర్రభోజన సమయంలో తన శిష్యులతో అన్నారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. సోదరులారా, He will come and gather us into his house. ఆయన వచ్చి మనల్ని తన గృహంలో చేర్చుకుంటారు. కాబట్టి ఆయనకు చెందిన వాళ్ళుగా లోకాంత్య దినము ఒక గొప్ప సుదినమని మనం గ్రహించాలి. ఇక ఈ సందర్భంలో ప్రభు ఇచ్చిన ఒక సంకేతాన్ని చూడండి. అంజూరపు చెట్టు ఉపమానాన్ని ప్రభు చెప్పారు. అంజూరపు చెట్టు నుండి గుణపాఠము నేర్చుకొనుడు. దాని కొమ్మలు లేతవై చిగురించునప్పుడు వసంతకాలం వచ్చినదని గుర్తింతురు. మార్కు సువార్త పదమూడో అధ్యాయం ఎనిమిది ఇరవై ఎనిమిదో వచనం. ఇది ఆశ్చర్యము సంభ్రమం కలిగించే ఉపమానం అండి. ఈ సందర్భంలో ప్రభువు చెప్పటం ఇది వసంతకాల సంకేతం, నూతన సృష్టికి సంకేతం. అయితే లోకాంత్యం గురించి మాట్లాడుతూ సూర్యుడు అంధకార బంధురుడగును, చంద్రుడు కాంతిహీనుడగును, అంతరిక్షము నుండి నక్షత్రములు రాలును, అంతరిక్ష శక్తులు కంపించునని కదా ప్రభు చెప్పారు. మరి ఇక్కడ అంజూరపు చెట్టు ఉపమానం వసంతకాలానికో నూతన సృష్టికో ఎలా సంకేతం అవుతుంది అని మనకు సందేహం కలుగుతుందండి. కానీ మనం సందేహించిన అవసరం లేదు. ప్రభు అలా అన్నారంటే అది అంతేనండి. అది దేవుని బిడ్డలకు వసంతకాలమే, నూతన సృష్టి జరిగే సమయమే. ప్రభు మాటలు గుర్తు పెట్టుకుందాం. భూమి ఆకాశములు గతించిపోవును గాని నా మాటలు గతించిపోవు. కాబట్టి మనుష్య కుమారుని రాకడ ఆయనకు చెందిన వారికి వసంతకాలమేనండి.
ఆ అంజూరపు చెట్టు ఉపమాన అంతరార్థాన్ని గ్రహించడానికి ప్రయత్నిద్దాం. ప్రభు అంటున్నారు, అంజూరపు చెట్టు రెమ్మలు లేతవై చిగురించినప్పుడు వసంతకాలం వచ్చినదని గుర్తింతురు. ఈ లోకాంత్యం సందర్భంలోనే ప్రభు ఈ మాట అంటున్నారు. చూడండి, ఒక చెట్టు ఎండిన ఆకులను రాలుస్తుంది, అది మోడువారిపోతుంది, దాని హరితమంతా హరించుకుపోయి దానిలో మృత్యు కళ కనిపిస్తుంది. ఆకులు రాలి రాల్చేసిన తర్వాత చెట్టును చూచినప్పుడు మనకు బాధ కలుగుతుంది. కానీ కొన్ని రోజుల తర్వాత అదే చెట్లను చూస్తే కొత్త చివుళ్లతో నూతన అందాలను సంతరించుకుని ఆ చెట్లు మన కళ్ళకు పండగ చేస్తాయండి. అదే వసంత శోభ. చిగురించే అంజూరపు రెమ్మల ఉపమానాన్ని ప్రభు ఈ సందర్భంలో చెప్పారంటే, ఈ ఈ విపత్తులు నాశనానికి కాదు, నవ వసంతానికి సంకేతాలు. ఈ విపత్తులు శిక్షకు కాదండి, క్రొత్త జీవానికి సూచికలు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇవన్నీ ప్రభువుకు చెందిన వాళ్ళకు మాత్రమే జరుగుతాయని మనం గుర్తుంచుకోవాలి సుమా. కాబట్టి మనం జాగ్రత్త పడాలి, మేల్కోవాలి, జీవగ్రంథంలో మన పేర్లు రాయబడేటట్లు ప్రయాసపడాలి. అలా జరిగితే లోకాంత్యం నాడు పాతవి గతించి అన్నీ క్రొత్తవి అవుతాయండి. క్రీస్తులో ఉంటే అంతా కొత్త సృష్టే కదా. కొరింథీయులకు రాసిన రెండో లేఖ ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో పౌలు మహర్షి అన్నాడు, క్రీస్తు రాకడతో ప్రాత దివి పాత భువి గతించి అపోస్తలుడైన యోహాను దర్శనంలో చూచినట్లు క్రొత్త దివి క్రొత్త భువి అవతరిస్తాయండి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుతాం, మనుష్య కుమారుని రాకడ క్రొత్త సృష్టికి నాంది పలుకుతుంది, వసంతకాలపు శోభలను తెస్తుంది. వసంతకాలంలో చెట్ల కొమ్మలు రెమ్మలు లేత చిగుళ్లతో ఎలా శోభిస్తాయో అలాగే క్రీస్తు రెండవ రాకడ సమయంలో ఆయనకు చెందిన వాళ్ళ జీవితాల్లో అందాలను ఆనందాలను నింపడానికి ప్రభువు నూతనత్వాన్ని తెస్తారండి. కాబట్టి ఇప్పుడైనా మేల్కొందాం, దేవుని జీవగ్రంథంలో మన పేర్లు వ్రాయబడేటట్లు ప్రయాసపడదాం. అందుకు మనం ఏం చేయాలో పునీత అగస్టిన్ గారు చక్కగా చెప్తున్నారండి. What then ought the Christian to do? He should make use of the world and not be its slave.
జీవగ్రంథంలో తన పేరు రాయబడాలంటే క్రైస్తవ విశ్వాసి ఏం చేయాలి? ఈ లోకాన్ని తన ఆత్మకు ప్రయోజనకారిగా ఉపయోగించుకోవాలి. ఈ లోకానికి తాను బానిస కాకూడదు. ఎంత చక్కటి మాటలు పునీత అగస్టిన్ గారు చెప్తున్నారు చూసారా? లోకాన్ని మనం ఉపయోగించుకుని మన ఆత్మను రక్షించుకోవాలి, అంతేగాని ఈ లోకానికి మనం బానిసలం కాకూడదు. సోదరులారా, దేవుడు ఈ సృష్టిని నరుని పాలన క్రింద ఉంచాడు అని ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చదువుతున్నాం. అంటే మనం ఈ భూమిని పాలించాల్సిన వాళ్ళం. అయితే ఆ విషయాన్ని మర్చి మనం ఈ సృష్టికి బానిసలుగా బ్రతుకుతున్నామేమో పరిశీలించుకుందాం. ఇక ఈ సందర్భంలో మాకు మనం ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గుర్తించాలండి. ప్రభువు లోకాంత్యం వస్తుంది అని చెప్పారు, కానీ ఎప్పుడు వస్తుందన్న విషయం చెప్పలేదండి. ఆ రోజు ఆ గడియ ఎప్పుడు వచ్చునో నా తండ్రి తప్ప పరలోకమందు దూతలు కానీ కుమారుడు కానీ మరెవ్వరు కానీ ఎరుగరు అని ప్రభు అంటున్నారండి. అయితే ప్రభు ఒక హెచ్చరిక మాత్రం చేశారు. ఆ సమయం ఎప్పుడు వచ్చినా మీకు తెలియదు, కావున జాగరూకులై ఉండుడు అని. మార్కు సువార్త పదమూడో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. ప్రభు మెలకువగా ఉండమన్నారు, జాగ్రత్తగా ఉండమన్నారు, అంటే సిద్ధపడి ఉండమన్నారండి. అయితే కొందరు అంటారు, ఆ సమయాన్ని ప్రభువు ముందే చెప్పవచ్చు కదా, చెప్తే మనం అప్పటికి తయారవుతాం కదా అని. అంటే వాళ్ళ ఉద్దేశాలు ఏంటి? అప్పటి వరకు చేయాల్సిన జలసాలన్నీ చేసేసి, తిరగాల్సిన తిరుగుళ్ళన్నీ తిరిగేసి, చేసుకోవాల్సిన మురికంతా చేసుకుని, ఆ చివరి గడియల్లో లెంపలు వేసుకుని, తెలియక చేశానయ్యా నన్ను క్షమించు ప్రభు అని ఆయనకు ఒక దండం పెట్టేసి శిక్ష తప్పించుకోవచ్చనే ఆలోచన ఏమో. అయినా ఇవన్నీ ప్రభువుకు తెలుసో ఏమో కానీ ఆయన లోకాంత్యము ఎప్పుడు వస్తుందో చెప్పలేదండి. ఆ సమయాన్ని ఆయన ఎరిగించలేదు. అయినా ఒకటి ఆలోచించండి, మరణం ఏ ఏ సమయంలో వస్తుందో ముందే తెలిస్తే ఆ మరుక్షణం నుండే మనిషి చావడం ప్రారంభిస్తాడండి. నేను బ్రతికేది ఇంకా పది సంవత్సరాలే, నేను బ్రతికేది ఇంకా ఐదు సంవత్సరాలే, నేను బ్రతికేది ఇంకా ఒక్క సంవత్సరమే అంటూ లెక్కలేసుకుంటూ క్షణం క్షణం మనిషి బ్రతుకుతూ ఉంటాడండి, చస్తూ బ్రతుకుతూ ఉంటాడు. అసలు బ్రతికే ఉండదు, బ్రతుకులో సంతోషం ఉండదు, శాంతి ఉండదు, సుఖము ఉండదు. అటువంటి బ్రతుకు మనకు అవసరమా అండి? అలా చస్తూ బ్రతికే బ్రతుకును దేవుడు మనకి ఇస్తాడా అండి? మనం సంతోషంగా, శాంతి సమాధానంగా, హాయిగా జీవించాలని కదా దేవుడు కోరుకునేది.
అందుకే లోకాంతం ఎప్పుడు వస్తుందో ప్రభు చెప్పలేదని మనం గ్రహించాలండి. అయితే ప్రభు హెచ్చరికను మాత్రం మనం గుర్తుంచుకోవాలి. ఆ సమయము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు, కావున జాగరూకులై ఉండుడు అన్న హెచ్చరిక. మరణం ఎప్పుడైనా రావచ్చు అనే హెచ్చరిక అండి ఇది. కాబట్టి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. మెలకువ కలిగి మన కాగడాలను వెలిగించుకుని, ఆత్మ దీపాలను వెలిగించుకుని ఆయన రాకడ కోసం వివేకవతులైన కన్యల వలె ఎదురు చూడాలి. లేక యజమాని రాక కోసం ఎదురు చూచే సేవకుని వలె సిద్ధపడి నడుం కట్టుకుని ఉండాలి. ఇక సోదరులారా, ఈ సందర్భంలో అకాల మృత్యువు గురించి మనం కొంచెం ధ్యానం చేయాలండి. మరణం ఎప్పుడు వచ్చినా మనం దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడి ఉండాలి. అంటే మనం పుణ్యస్థితిలో ఉండాలి, మన ఆత్మలు సిద్ధపడి ఉండాలి. ప్రభు ఎదుట మనం తల ఎత్తుకుని నిలబడే స్థితిలో ఉండాలి, తల దించుకునే స్థితిలో కాదు. అందుకే అకాల మరణం గురించి జాగ్రత్త పడమని దేవుని వాక్యం మనకు అనేక సార్లు బోధిస్తూ ఉంది. కాబట్టి మనం జాగ్రత్త పడదాం. గలతీయులకు రాసిన లేఖ ఆరో అధ్యాయం ఏడో వచనంలో అపోస్తుడైన పౌలు గారు అంటాడు, మిమ్ము మీరు మోసగించుకొనకుడు, ఎవడునూ దేవుని హేళన చేయజాలడు, ఏ వ్యక్తి అయినను తాను నాటిన దానినే కోసుకొనును అని. సోదరులారా, ఇవాళ దేవుణ్ణి హేళన చేసి అకాల మృత్యు పాలైన కొందరిని గురించి మీకు చెప్పాలనుకుంటున్నా. వాళ్ళని చూచి గుణపాఠం నేర్చుకుందాం, మేల్కొందాం. జాన్ లెనన్ బీటిల్స్ అనే అమెరికన్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ గాయకుడండి. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో అతడు ఒక అమెరికన్ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అంటాడు, క్రైస్తవత్వం అంతరించిపోతుంది, దాని గురించి చర్చ అవసరం లేదు. యేసుక్రీస్తు వరకు ఓకే, కానీ ఆయన శిష్యులు అతి సామాన్యులు. ఇవాళ మేము వాళ్ళకంటే ఎక్కువ ఫేమస్, వాళ్ళకంటే ఎక్కువ ప్రసిద్ధి చెందాము అంటాడు. యేసుక్రీస్తు కంటే మా బీటిల్స్ మ్యూజిక్ బ్యాండ్ ఎక్కువ ఫేమస్ అన్న జాన్ లెనన్ ఆ మాటలు చెప్పిన మరుసటి రోజే తుపాకీతో ఆరు సార్లు కాల్చబడి చనిపోయాడండి. అకాల మృత్యు పాలయ్యాడు. టాంక్రెడో నెవెస్ బ్రెజిల్కి చెందిన రాజకీయ నాయకుడండి. అతడు బ్రెజిల్ దేశ ప్రెసిడెంట్ పదవికి పోటీ చేస్తూ ఎన్నికల ప్రచారంలో ఒక మాట అన్నాడు. ఈ ఎలక్షన్లో నాకు ఐదు లక్షల ఓట్లు వస్తే నన్ను ప్రెసిడెంట్ పదవి నుండి ఆ దేవుడు కూడా తొలగించలేడు అని.
అతడు ఆశించినట్లే ఐదు లక్షల ఓట్లతో అతడు గెలిచాడండి. అయితే విషాదం ఏంటంటే అతడు బ్రెజిల్ దేశానికి ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయకముందే ఒక ఘోరమైన జబ్బు బారిన పడి ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో ఆసుపత్రిలో చనిపోయాడు. అకాల మృత్యు పాలయ్యాడు. కజూజా ఒక ముప్పై రెండు సంవత్సరాల రచయిత, సంగీత విద్వాంసుడు, గాయకుడు. ఇతను కూడా బ్రెజిల్ దేశస్థుడే. ఒకసారి అతడు ఒక సంగీత కచేరీలో పాడుతూ స్టేజీ మీదే సిగరెట్ త్రాగి పొగ పైకి గాల్లోకి ఊదుతూ, దేవుడా ఈ పొగ నీకోసం అని అహంకారంతో చెప్పాడు. అతనికి ఏమైందో తెలుసా? ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఊపిరితిత్తుల క్యాన్సర్ సోకి భయంకరంగా తీసుకుని తీసుకుని చనిపోయాడండి. అకాల మృత్యు పాలయ్యాడు. ఇక టైటానిక్ ఓడను నిర్మించిన వాడట ఆర్కిటెక్ట్. టైటానిక్ ఓడను నిర్మాణం చేసిన తర్వాత ఒక విలేకరి అతన్ని అడిగాడంట, ఈ ఓడ ఎంత సురక్షితము అని. అప్పుడు ఆ ఆర్కిటెక్టు హేళనగా అహంకారంతో, దేవుడు కూడా దీన్ని ముంచలేడు అన్నాడట. ఆ టైటానిక్ ఓడ ఏమైందో మనకు తెలుసు. అది తన మొదటి సముద్ర ప్రయాణంలోనే మునిగిపోయింది. తనతో పాటు పదిహేను వందల మందిని ముంచి చంపింది. గర్వము పతనమునకు ముందు నడుచును, గుర్తుంచుకుందాం. ఎవ్వడునూ దేవుని హేళన చేయజాలడు. మర్లిన్ మన్రో హాలీవుడ్ సినీ నటి, అందాల రాశి అని ఆమెను అనేవాళ్ళు. ఒకసారి దైవజనుడైన బిల్లీ గ్రహం గారు ఆమె దగ్గరకు వెళ్ళి, దేవుని ఆత్మ నన్ను నీ దగ్గరకు నడిపించారు, నేను నీకు సువార్తను చెప్పాలి అని ఆయన ఆమెకు దేవుని వాక్యం బోధించాడట. కానీ ఆమె బిల్లీ గ్రహం గారితో అంటది, నాకు మీ యేసు అవసరం లేదు, మీరు వెళ్ళవచ్చు అని. సోదరులారా, ఏమైందో తెలుసా? ఒక వారం తర్వాత ఆమె తన అపార్ట్మెంట్లో ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అకాల మృత్యు పాలయ్యింది. బాన్ స్కాట్ గాయకుడు, అమెరికాలో ప్రసిద్ధి చెందిన ఏసీడీసీ గాయక బృందం నాయకుడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో ఒక పాట పాడాడండి. అది చాలా ఫేమస్ అయ్యింది. నన్నెవరు ఆపవద్దు, నేను వెళుతున్నా, హైవేలో వెళుతున్నా, నరకానికి పోతున్నా, నన్నెవరు ఆపవద్దు అన్నాడు. కొన్ని నెలల్లోనే ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో అతడు చనిపోయి ఇంట్లో పడి ఉండడం పోలీసులు కనుక్కున్నారండి.
కారణం, అతడు చేసుకున్న వాంతి గొంతులో చిక్కుకుపోయి ఊపిరి ఆడక చచ్చిపోయాడు. అకాల మృత్యు పాలయ్యాడు. కాంపినెస్ బ్రెజిల్లో ఒక పట్టణం అది. బ్రెజిల్లో ఒక పట్టణం కాంపినెస్. కొంతమంది మిత్రులు బాగా తాగేసి తమ స్నేహితుడిని పికప్ చేసుకోవడానికి కారులో వెళుతున్నారండి. త్రాగేసి వెళుతున్న వాళ్ళల్లో తన కూతురు కూడా ఉండటంతో ఒక తల్లి ఆందోళన పడుతూ ఉంది. ఆమె కూతురుతో పాటు కారు వరకు వెళ్ళి కూతురు చేయి పట్టుకుని ఆమెతో అంటూ ఉంది, అమ్మా, దేవుడితో వెళ్ళిరా, ఆయన నిన్ను కాపాడతాడు అని. Go with God my daughter, may he protect you అని ఆ తల్లి అంది. అప్పుడు ఆ కూతురు ఏమందో చూడండి, దేవుడు కారు డిక్కీలో ప్రయాణం చేస్తే నాకు అభ్యంతరం లేదు, ఎందుకంటే కారులో సీటు ఖాళీ లేదు కదా. కొన్ని గంటల తర్వాత వార్త వచ్చిందండి, వాళ్ళు ప్రయాణం చేస్తున్న కారు ఘోరమైన ప్రమాదానికి గురయ్యింది. అందులో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. అకాల మృత్యువు వాళ్లను తరుముకొచ్చింది. ఇక ఆ కారు ఎవ్వరు గుర్తుపట్టలేనంతగా నుజ్జు నుజ్జు అయింది. కానీ అద్భుతం ఏంటంటే కారు డిక్కీ మాత్రం చెక్కు చెదరలేదండి. కారు డిక్కీ మాత్రమే చెక్కు చెదరకుండా ఎలా ఉందో పోలీసులకి అర్థం కాలేదు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే కారు డిక్కీలో కోడిగుడ్లు ఉన్నాయండి, వాటిలో ఒక్కటి కూడా పగలలేదు. దేవుని హేళన చేస్తే జరిగేది ఇదే. క్రిస్టిన్ హెవిట్ జమైకా దేశానికి చెందిన ఒక విలేకరి, నటి. ఒకసారి ఆమె ఒక ఇంటర్వ్యూలో అంటూ ఉంది, ప్రపంచంలో వ్రాయబడిన అత్యంత చెత్త పుస్తకం బైబిల్ అని. ఈ మాటలు అన్న కొన్ని వారాలకే ఆమె రెండు వేల ఆరో సంవత్సరం జూన్ నెలలో తన కారులో గుర్తుపట్టలేనంతగా కాలిపోయి చచ్చిపోయింది. అకాల మృత్యు పాలయ్యింది. సోదరులారా, మనలో చాలామంది ఇలా తెలివి తక్కువగా ప్రవర్తిస్తూ ఉన్నాం. అకాల మృత్యు వెంటాడుతుందని గ్రహించని స్థితిలో ఉన్నాం. అకాల మరణం సంభవిస్తే లాజరు ధనవంతుడు ఉపమానంలోని ధనవంతుడిలా నరకంలో పడతామని గ్రహించని అజ్ఞానుల వలె జీవిస్తూ ఉన్నాం. లోకం వెంట పడుతూ ఉన్నాం, ఆత్మను కోల్పోతూ ఉన్నాం. కాబట్టి మేల్కొందాం, జాగ్రత్త పడదాం. క్రీస్తుకు చెందిన వారిగా గొర్రెపిల్ల జీవగ్రంథంలో నా పేరు వ్రాయబడి ఉంది అని గర్వంగా చెప్పుకోగలిగే వారిగా జీవిద్దాం.
చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, ఈరోజు మీ రెండో రాకడ గురించి, లోకాంతం గురించి మీరు చెప్తూ ఉన్నారు. మీ రెండో రాకడ వసంతకాలం లాంటిదని, అది నూతన సృష్టిని తెస్తుందని చెప్తూ ఉన్నారు. అయితే ప్రభు, దేవుని జీవగ్రంథంలో ఎవరి పేర్లైతే వ్రాయబడి ఉంటాయో వారికి మాత్రమే అది వసంతకాలమని కూడా మీరు హెచ్చరిస్తూ ఉన్నారు. కానీ ప్రభు, మేము అజ్ఞానులమై లోకం వెంట పడుతూ ఉన్నాం, లోకస్తులమై జీవిస్తూ ఉన్నాం, మా ఆత్మలను కోల్పోతూ ఉన్నాం. జీవగ్రంథంలో మా పేర్లు వ్రాయబడేటట్లు మేము బ్రతకటం లేదు. ప్రభు, మమ్మల్ని క్షమించండి. మీ ఆత్మాభిషేకాన్ని, ఆత్మ జ్ఞానాన్ని మాకివ్వండి. దైవరాజ్యానికి చెందిన బిడ్డలుగా జీవించుట కావలసిన శక్తిని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.